Hello, welcome back to our channel. So ఈ రోజు లేడీస్ అందరికి ఒక మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానండి. సో ప్రజెంట్ మనం ఉన్నాము రాజ్ క్రియేషన్స్. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మనకి I Square Towers, fourth floor, Devan Devdi. So ఒకసారి వీళ్ళ దగ్గర ఎలాంటి కలెక్షన్ ఉంది, ఏంటి అనేది చూసేద్దాము. మనతో ప్రజెంట్ షాప్ ఓనర్ అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే మా.
సార్, మన దగ్గర ఎలాంటి కలెక్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి సార్?
మన దగ్గర క్రిస్ ఇప్పుడు మామూలుగా నెక్స్ట్ రంజాన్ వస్తుంది. రంజాన్ టైప్ కానీ ఉగాది కూడా వస్తుంది. దాంతో పాటు మనకి party wear dresses, regular wear, simple legging top తో పాటు ఫ్యాన్సీ వేర్ ఆల్ ఐటమ్స్ మన దగ్గర ఉండేది.
Okay, all items available ఉన్నాయి. Okay
ఇప్పుడు కొన్ని మీకు ఐటమ్స్ చూపిస్తుండేది. ఇప్పుడు నెక్స్ట్ రంజాన్ వస్తుండేది. ఈ టైప్ చూడండి, Ramzan text type work patterns, bead work, handle model చాలా బాగుంటది.
okay
classical piece ఇది చూడండి. అన్ని సిల్క్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం గ్రాండ్ డిజైన్స్ మోడల్స్ అన్ని చూసుకోండి. అన్ని నెంబర్ వన్ కలెక్షన్ ఉంటుంది. ప్యాటర్న్స్ మోడల్ చాలా బాగుంటది. ఇవన్నీ న్యూ లేటెస్ట్ మోడల్స్ ఉంటుంది. ఒకటి నుంచి ఒకటి వెరైటీస్ ఉంది.
okay
దాంతోపాటు ఈ టైప్స్ గరారా ప్యాటర్న్స్ కానీ, ఇవన్నీ వర్క్ కోడింగ్ వర్క్స్ కానీ, ప్యాటర్న్ టైప్ కానీ ఇది చూడండి.
ఓకే
ఒకటి నుంచి ఒకటి డిజైన్స్ మోడల్ చాలా వెరైటీస్ ఉండేది.
అన్ని మోడల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
ఏ టు జెడ్ ఎవరైతే మామూలుగా షాప్ పెట్టిన వాళ్ళు కానీ, వెరైటీ designs వాళ్ళు ఎవరు కావాలా అన్ని ఐటమ్స్ ఫుల్ వెరైటీగా మన దగ్గర రాజ్ క్రియేషన్ దొరుకుతుంది.
Normal wear, fancy wear. Okay
Only for wholesale, no retails.
okay wholesale లోనే. Okay, మొత్తం హోల్సేల్ లోనే ఉంటుంది.
మీకు కొన్ని మొత్తం హోల్సేల్ ఇవన్నీ వాళ్ళకు కూడా పనికి వస్తుంది.
ఎవరైనా షాప్ పెట్టినా వాళ్ళకి కూడా మనం ఓకే
ఇవన్నీ ఫ్యాన్సీ. దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో four four five five colours ఉండేది. ఈ టైప్ చూడండి, కోటి మోడల్ దాంట్లో ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ దొరుకుతుంది.
ఓకే కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. so చూడండి.
మోడల్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది, ఫ్యాన్సీ ఐటమ్స్. ఇది చూడండి, క్రాప్ టాప్స్ లో variety designs, heavy patterns, new models.
Okay,
ఈ టైప్ గాగ్రా ప్యాటర్న్ లో వర్క్ ఐటమ్ బిట్ వర్క్ లో చాలా బాగుంటుంది. దానిలో six to seven designs available ఉంటుంది.
present trending model ఇది మనకి.
చూడండి, ఇవన్నీ లేటెస్ట్ మోడల్స్. ఇప్పుడు కానీ రాజ్ క్రియేషన్ లో three sixty five days new new model available వస్తూనే ఉండదు.
Okay
ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, ఏ టు జెడ్ మీకు న్యూ కలెక్షన్ దొరుకుతుంది. ఇది చూడండి, ఒకటి నుంచి ఒకటి ప్యాటర్న్ మీకు చూపిస్తూ ఉండేది.
okay
చూడండి, ఈ type pants model full fancy,
okay fancy type కూడా ఉంది.
ఈ క్లాస్ షరారా టైప్లో.
షరారా షరారా టైప్ కూడా.
ఇది నార్మల్ టైప్. దానిలో వచ్చేసి మనకి టేబీ క్లాత్ కానీ, జాకెట్ మోడల్ కానీ, fancy items, georgette, rayon.
okay
ఇది చూడండి, క్రాప్ టాప్లో full new models available ఉంటుంది.
okay clothes కూడా అవైలబుల్ గా ఉన్నాయి. okay
ఒక్కసారి మీరు రాజ్ క్రియేషన్కి విజిట్ చేయండి. ఏ టు జెడ్ గరారా షరారా కొత్త ఐటమ్ ఆల్ ఐటమ్ దొరుకుతుంటుంది. మీరు ఒక్కసారి షాప్ దగ్గర వచ్చి చూస్తే దాంతోపాటు మనకి ఎట్లా ఇలాగా త్రీ పీస్ షర్ట్స్ కానీ, దానిలో చిన్న సైజు పెద్ద సైజ్ కూడా ఆల్ వెరైటీస్ ఉంటుంది.
ఓకే
ఇలాగ త్రీ piece type
ఎం నుంచి triple X వరకు అయితే సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఏ టు జెడ్స్. దానిలో కూడా టాప్స్ మోడల్స్ చాలా ఉండేది. దాంతో పాటు మనకి టాప్స్, లెగిన్స్ అది కూడా కావాలంటే ఇప్పుడు కానీ దొరుకుతుంది.
ఓకే
దాంతో పాటు మీకు ఆల్ సైజెస్ ఉంటుంది.
ఓకే ఓకే ఎవరైనా బట్టల షాప్ పెట్టిన వాళ్ళకైతే ఇక్కడ అన్ని డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి మనకి.
మీరు ఒక
సో కిడ్స్ వేర్ కూడా అవైలబుల్ గా ఉంది వీళ్ళ దగ్గర. అన్ని ఉమెన్స్ కి సంబంధించిన డ్రెస్సెస్ అనండి. సో ఇంకేమైనా కలెక్షన్స్ ఉన్నాయా సార్ మన దగ్గర?
ఇంకా మీకు నెక్స్ట్ కిడ్స్ వేర్ కూడా సెలెక్షన్ ఉంది, అది కూడా కొంచెం చూపిస్తాను చూడండి.
ఓకే ఓకే సార్, ఈ ఫ్లోర్ మొత్తం మనకి కిడ్స్ వేరే ఉందా సార్?
ఇది మొత్తం కిడ్స్ వేర్. దానిలో sixteen twenty, twenty to thirty, thirty to forty, దానిలో లంగా ఓణీలో కూడా కిడ్స్ వేర్ ఉండేది.
Okay okay okay
ఇవన్నీ షరారా గిరారాలో ఫుల్ హ్యాండ్స్, దాంతో హాఫ్ హ్యాండ్స్, ఇవన్నీ models ఉండేది.
okay okay
దాంతో పాటు ఇలాగ క్రాప్ టాప్స్లో వెరైటీస్ కూడా డిజైన్ మోడల్స్ చాలా ఉండేది. ఈ టైప్ crop tops కానీ, ఇలాగ చుడిదార్స్ కానీ, గౌన్ మోడల్స్ కానీ, ఏ టు Z ఇవన్నీ మన కిడ్స్ వేర్ సెక్షన్.
okay gown models కూడా అవైలబుల్ గా ఉంది. Okay
దాంతోపాటు మనకి త్రీ పీసెస్ అట్లా జాకెట్ మోడల్స్ కూడా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉండేది. అన్ని jacket model patterns type చాలా బాగుండేది.
okay okay
దాంతోపాటు మన పార్టీ వేర్ ఐటమ్స్ కూడా కొన్ని చూపిస్తూ ఉండేది. ఒకసారి చూడండి.
okay
ఈ క్రాప్ టాప్లో డిజైన్స్ మోడల్ చాలా బాగుండేది. Full fancy items, super patterns, new trends.
చూడండి,
ఈ ప్యాటర్న్స్ డిజైన్స్ మోడల్ చాలా బాగుండేది. Full fancy items. ఇది ఫుల్ హ్యాండ్స్ డ్రెస్సెస్లో ప్యాటర్న్ డిజైన్ చాలా బాగుండేది. ఇది చూడండి, ఇంతకు ముందు లోపల డ్రెస్సెస్లో చూపించినా కానీ సేమ్ దానిలో ఈ ప్యాటర్న్స్ డిజైన్ మోడల్ చాలా బాగుంటుంది. ఒక్కొక్కటి మోడల్స్ ప్యాటర్న్స్ చూడండి.
వెరైటీస్ కూడా అవైలబుల్ గా ఉంది వీళ్ళ దగ్గర.
ఇది కోట్ మోడల్ ఇంతకు ముందు మీకు చిన్న పెద్ద సైజులో చూపించినా కానీ దానిలో చిన్న సైజులో కోట్ మోడల్లో ప్యాటర్న్ చాలా బాగుంది.
చిన్న సైజ్
ఫ్యాన్సీ ఐటమ్స్ ఇది చూడండి.
విన్నీ వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటది.
ఇవన్నీ న్యూ మోడల్స్ ప్యాటర్న్స్ చాలా బాగుండేది. ఇది మనం త్రీ పీస్ టైప్లో పిల్లల ప్యాటర్న్స్లో కూడా చాలా లేటెస్ట్గా న్యూ మోడల్స్ ఉండేది. ఇది చూడండి డిజిటల్ ప్రింట్. ఇది మనం ఇంతకు ముందు క్రాప్ టాప్ చూపించిన ఆ క్రాప్ టాప్లో డిజైన్ చేంజ్. ఇది చూడండి ఫుల్ ఫ్యాన్సీ. దాంతో పాటు మేడం మనం చెప్తాం దుపట్టా చూడండి, ఫుల్ ఫ్యాన్సీ బిగ్ దుపట్టా.
ఫ్యాన్సీ వచ్చేసింది.
చిన్న పిల్లలు అయినా కూడా మీకు మోడల్ దుపట్టా ప్యాటర్న్ చాలా బాగుండేది. All new model. దానిలో పాటు మనం సారీస్ టైప్ పిల్లలవి ఈ టైప్స్ మోడల్ ప్యాటర్న్ చాలా బాగుండేది.
ఓకే
ఈ గరారాలో కలర్స్ డిజైన్స్ మోడల్ చాలా బాగుంది. ఇప్పుడు ట్యాబీ జాకెట్లో మనం దానిలో చాలా కలర్స్, రేట్ కూడా మీడియం రేట్లో ప్యాటర్న్ చాలా బాగుండేది.
గాగ్రా.
ఇది చూడండి, ఇవన్నీ new latest model fancy items.
Okay
దాంతోపాటు మనం పటియాలాలో కూడా రెగ్యులర్ వేర్లో కూడా ఐటమ్స్ చాలా ఉండేది. మీడియం రేట్లో కూడా ఫ్యాన్సీ ఐటమ్స్. ఇది చూడండి, ఈ పటియాలా రెగ్యులర్ వేర్లో ఫ్యాన్సీ, ఇవన్నీ పార్టీ వేర్లో.
సో పటియాలా ఇది. ఓకే రెగ్యులర్ వేర్. ఓకే ఇవి పార్టీ వేర్.
ఇలాగ చాలా డిజైన్స్ ఉంది. మీరు ఒక్కసారి రాజ్ క్రియేషన్కి విజిట్ చేయండి. ఏ టు జెడ్ మీకు న్యూ కలెక్షన్ విత్ మేము మార్కెట్లో అందరి గురించి మీకు hundred and one percent medium రేట్లో ఇస్తాను. క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది మన దగ్గర.
ఓకే ఎవరైనా షాప్ పెట్టాలంటే వాళ్ళకి రీజనబుల్ ప్రైస్ లో ఇస్తారు కదా సార్?
రీజనబుల్ ప్రైస్లో ఇస్తాము. ఒకసారి మన దగ్గర తీసుకోకపోతే వాళ్ళు hundred and one percent repeat చేస్తాం మన దగ్గర.
ఓకే మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఏముంటుంది సార్?
బిజిలీ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఆన్లైన్ కూడా మనం పంపించవచ్చు, ఏం ప్రాబ్లమ్స్ లేదు.
ఓకే కొరియర్ వేయడానికి Okay.
ఓన్లీ ఫర్ హోల్సేల్. No retail. Minimum ten to fifteen thousand purchase చేస్తే చిన్న పార్సల్ అవుతుంది. మనం ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించచ్చు.
ఓకే, పంపించ వ్యూవర్స్ అందరి కోసం మన షాప్ నేమ్, అడ్రస్ ఒకసారి చెప్పండి సార్.
మన షాప్ వచ్చేసి మేడం మదీనా సర్కిల్ నుంచి లెఫ్ట్. ఒకసారి మన వీడియోలో కూడా మీకు ఆల్ బయట నుంచి లోపల వరకు ఒక వీడియో కూడా మీకు చూపించేస్తారు. దాంతోపాటు మన రాజ్ క్రియేషన్లో వాట్సాప్ అకౌంట్ కానీ, యూట్యూబ్ కానీ, మనం ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ అకౌంట్స్ ఉంది. మీకు ఒకసారి రాజ్ క్రియేషన్కి ఫాలో చేయండి. ఏ టు జెడ్ మీకు న్యూ కలెక్షన్ దాంట్లో ఉండేది. మీకు అడ్రస్ కూడా ఉండేది. న్యూ కలెక్షన్లో ఏమేమి ఐటమ్ డైలీ ఎవ్రీ డే ఒక్కో రీల్ లాంచ్ అవుతుంది.
పోస్ట్ చేస్తారు. ఓకే,
దానిలో ఫేస్బుక్లో కూడా అవుతుంది, యూట్యూబ్లో కూడా అవుతుంది, వాట్సాప్లో కూడా అవుతుంది, ఇన్స్టాగ్రామ్లో కూడా అవుతుంది.
ఇన్స్టాగ్రామ్ లో కూడా అవుతుంది.
మీరు ఒకసారి ఫాలో చేస్తే, ఎవరు బిజినెస్ చేస్తే ఒకసారి డైరెక్ట్ మెసేజ్ పెడితే మీకు మన గ్రూప్ ఉంది రాజ్ క్రియేషన్ది, ఆ గ్రూప్లో కూడా యాడ్ చేస్తే దాంట్లో కూడా డైలీ మీకు హండ్రెడ్ ఫిఫ్టీ ఫోటో వస్తూనే ఉంటుంది.
ఓకే
న్యూ న్యూ ఇన్స్టాగ్రామ్ ఉంది, వస్తూ ఉంటుంది, డైలీ అప్డేట్ అవుతుంది.
ఓకే, డైలీ అప్డేట్ అయితే ఇస్తున్నారు.
మీరు ఒక్కసారి ఎవరు అయితే ఫస్ట్ బిజినెస్ కొత్తగా తయారు చేస్తా అనుకో, వాళ్ళు ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేస్తే మెటీరియల్ క్లాత్ అన్ని చూసి తీసుకోపోతే చాలా మంచిది.
ఓకే ఓకే, మనం రీజనబుల్ కాస్ట్ లో కూడా ఇస్తున్నాం.
Hundred and one percent reasonable.
So వీడియోలో మనం చాలా తక్కువ కలెక్షన్ అయితే చూడగలుగుతామండి. ఒకసారి మీరు డైరెక్ట్ గా ఈ స్టోర్ మాత్రం విజిట్ అయితే వీళ్ళ దగ్గర ఉన్న ప- ప్రతి కలెక్షన్ అయితే మనం చూడొచ్చు. సో ఈ రాజ్ క్రియేషన్ అనేది యూట్యూబ్ ఛానల్ అకౌంట్ కూడా ఉందండి. యూట్యూబ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, వాట్సాప్ కూడా ఉంది. మీరు ఫాలో అయిపోతే డైలీ డైలీ అప్డేట్స్ కూడా వీళ్ళు ఇస్తున్నారండి. సో thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మా వ్యూవర్స్ అందరికి. so ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay, thank you.
Thank you.